Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 23వ వచనము నుండి 24వ వచనం వరకు చదువుదాం. మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను. యొప్పేవారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఆది అపోస్తుల ద్వారా ఆదిమ సంఘములో దేవుడు చేసిన ఆత్మ కార్యాలను గూర్చి మనము ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనందరినీ అపోస్తుల ఉపదేశ క్రమంలోనికి నడిపించి ప్రభు మనల్ని బలపరుచినట్లు ఆయన రాకడ కొరకు మనము నిరీక్షిస్తున్న మనందరము కూడా మనము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుస్తూ మనందరము కూడా యుగ యుగములు ఆ నిత్యత్వములో ప్రభుతో ఉండే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు ఉదయకాల ధ్యానాంశముల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మన యొక్క జీవితాలను సరిచేసుకుంటూ మనము ఈ విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాము అనే సత్యాన్ని తెలియచేస్తూ ఈ చదవబడిన వాక్య భాగములో కొర్నేలుకు దర్శనములో దేవుడు తెలియచేస్తున్నట్లు యొప్పే ప్రాంతములో ఉన్నటువంటి పేతురు యొద్దకు మనుషులను పంపించి తమ యొద్దకు రమ్మని పిలిచినప్పుడు పేతురు కూడా దేవుడు దర్శనమిచ్చినప్పుడు పేతురు సందేహిస్తూ ఉన్నప్పుడు దేవుడు నువ్వు దిగి వారితో వెళ్ళమని చెప్పినప్పుడు పేతురు ప్రయాణమై వారు కైసరయలో ప్రవేశించినప్పుడు కొర్నేలు తన ఇంటి వారిని, తన బంధువులను, తన ముఖ్య స్నేహితులను అందరినీ కూడా పిలిపించి పేతురు ఏం చెబుతాడా అని ఆశతో వారు కనిపెట్టుకుని ఉన్నారు. ఇక్కడ మనము జాగ్రత్తగా ఆలోచించినట్లయితే అన్యుడైనటువంటి కొర్నేలు జీవితంలో ఎన్నో మంచి లక్షణాలను మనము ధ్యానిస్తూ వచ్చాం. ఈ కొర్నేలు పేతురు వస్తున్నాడు, పేతురు వచ్చి సువార్తను ప్రకటిస్తాడు అని తన కుటుంబముతోనే సరిపెట్టుకోలేదు. కానీ కొర్నేలు తన బంధువులను, తన స్నేహితులను అందరినీ కూడా తన ఇంటికి ఆహ్వానించాడు. కొర్నేలులో ఉన్న ఆశ ఏంటంటే తన ఇంటి వారికే కాకుండా అందరికీ సువార్తను అందించాలి, అందరూ సువార్తను వినాలి అని కొర్నేలు అందరినీ కూడా తన ఇంటికి పిలిచాడు. మన ఇంటిలో జరిగే సువార్త కూడికలకు, మన ఇంటిలో జరిగే ప్రార్థనలకు మనం ఎవరినైనా పిలుస్తున్నామా? ఎవరికైనా మనము సువార్తను చెబుతున్నామా? ఎవరికైనా మనము సువార్తను ప్రకటిస్తున్నామా? ఈ ఉదయకాలము ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని మనందరము కూడా సువార్త ప్రకటించవలసిన భారము మన మీద ఉన్నదని, సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు తెలియచేసినట్లు మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి, ఆయన శిలువ మరణ పునరుద్ధానములను గూర్చి, ఆయన రాకడను గూర్చి మనందరము కూడా సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాం. అన్యుడైన కొర్నేలు అందరినీ పిలిచి సువార్తను వారికి వినిపింప చేయడమే కాకుండా వారందరూ యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించి వారందరూ కూడా మారు మనసు పొంది వారు రక్షింపబడ్డారు. అంత మాత్రమే కాదు గాని వారందరూ పరిశుద్ధాత్మను పొందారు. ఈ కడవరి దినాలలో ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత దేవుని సువార్తను మనము ప్రకటించాలి. దేవుని సువార్తను మనము ప్రకటించవలసిన వారమై ఉన్నాం. మనము సువార్తను ప్రకటిస్తే ఆ సువార్త దైవ శక్తి అయినది గనుక అనేక మందిని ఆకర్షించటమే కాకుండా వారి జీవితాలలో ఉన్న ప్రతి శ్రమ, కష్టము, బలహీనత, ప్రతికూలతలన్నిటి నుండి దేవుడు విమోచించేవాడు, విడిపించే దేవుడు. వారి జీవితాలలో రక్షణను దేవుడు కలగచేస్తాడు. సహోదరి సహోదరుడా, దేవుడు ఊహకు మించిన కార్యాలు, అద్భుతాలు మన జీవితంలో ప్రభు జరిగించా. మరి ప్రభువుని గూర్చి మనము చెబుతున్నామా? ప్రభుకు సాక్షులుగా జీవిస్తున్నామా? ప్రభువుని గూర్చి ఒకవేళ చెప్పకపోతే ఈ ఉదయకాలమైన కొర్నేలు జీవితంలో ఉన్న ఈ మంచి లక్షణాన్ని మనందరము కూడా కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరము కూడా దేవుని సువార్తను ప్రకటిద్దాం. లోకములో ఎంతో మంది కష్టాలలో, శ్రమలలో, బాధలలో, ఇబ్బందులలో, ఇరుకులలో అనేక మంది నలిగిపోతున్న వారు, ఇక మా జీవితాలు విముక్తి లేదు, మా బ్రతుకులింతే, మా పరిస్థితులింతే అని మరణాపేక్షతో జీవిస్తున్న అనేక మందిని అగ్నిలో నుండి లాగినట్లుగా మనందరము కూడా దేవుని సువార్తను ప్రకటిందాం. సువార్త మనిషి జీవితంలో మంచి చేసేదే గాని చెడు చేసేది కాదు గనుక మనందరము కూడా ఈ భారము మన మీద ఉన్నదని సర్వలోకములోనికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి అని ప్రభు ఆజ్ఞను ఒక అన్యుడైన కొర్నేలు పాటిస్తూ ఉండగా దేవుని పిల్లలమైన మనము కూడా దేవుని ఆజ్ఞకు లోబడదాం, దేవుని సువార్తను ప్రకటిద్దాం. అటి దైవికమైన జ్ఞానమును, ధైర్యమును ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు ప్రార్థన అవసరతలు తెలియజేసిన ప్రతి అవసరత కొరకు ప్రార్థన చేస్తుండగా మీరే గొప్ప కార్యములు చేయమని, ప్రతి ఒక్కరూ కూడా మీ సువార్తను ప్రకటించగలిగినట్లు ఈ కడవరి దినాలలో మీ ఆత్మ కార్యములను మా అందరి జీవితాల్లో జరిగించి మీ రాజ్యము కొరకు ప్రయాసపడినట్లు అట్టి కృప మాకందరికీ ప్రసాదించమని, మా దేశములో మీ రక్షణ కార్యములను జరిగించమని, సువార్తకు ఆటంకాలన్నీ తొలగించినైనా మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.